జెరూసా అనే చక్కని పేరును చక్కగా వారి యొక్క తల్లిదండ్రులు పాపకు పెట్టి ఉన్నారు. ఆ బిడ్డను ప్రభు దీవించి ఆరోగ్యమును, ఆనందమును, శక్తిని, కృపాక్షేమము, బల ప్రభావాలు, దేవుని ఆశీర్వాదాలు తనకు, తన కుటుంబానికి, తన తల్లిదండ్రులకు, తన బంధువర్గానికి అంతటికి కూడా దేవుడు సహాయము దయచేసి తన కృపతో దేవుడు నింపి తన మహిమలో దేవుడు వారిని ఇంకా దైవజనులు ఇజ్రాయేల్ పాస్టర్ గారిని, వారి కుటుంబాన్ని దేవుడు ఇంకా తన నామానికి మహిమకరంగా ప్రభు వాడుకునే విధంగా మీ ప్రార్థనలో, మన ప్రార్థనలో మనమందరం కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ నూతన పరిచర్య, ఈ నూతన విధానంలో ఈ యొక్క కార్యక్రమం అంతటిని కూడా దేవుడు ఈ స్థలములో అనేక మందికి ఆశీర్వాదకరంగా, ఈ ప్రాంతపు ప్రజలకు దీవెన సమాధానకరంగా దేవుడు ఈ పరిచర్య అంతటిని కూడా దైవజనులకు మరి దేవుడు తలమానికంగా ఆశీర్వాదకరంగా దేవుడు జరిగించే విధంగా దేవుడు ఈ ప్రాంత ప్రజలకు గొప్ప నెమ్మదిని, సమాధానమును, ఆనందాన్ని, రక్షణ భాగ్యాన్ని దేవుడు కలిగించే విధంగా మీరందరూ కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని దేవునికి మనం అప్పగించాలి. మనము బైబిల్ గ్రంథంలో చూడగలిగితే 127వ దావీదు సంకీర్తన మూడవ వచన భాగం మనము చూడగలిగితే 127వ అధ్యాయము 3వ వచన భాగంలో అందరికీ తెలిసిన వాక్యమే, ఇది కొత్తదేమీ కాదు. ఇది చాలా శ్రేష్టమైన ఒక అద్భుతమైన మాటలు ఇందులో ఇమర్చబడి ఉన్నాయి. ఈ మాటను మనము చూడగలిగితే గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమని 127వ అధ్యాయం కీర్తన గ్రంథం ఈ యొక్క 3వ వచన భాగంలో ఆ శ్రేష్టమైన మాటను దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మాటల్లో ఉన్న విశేషం ఏంటి అని మనం చూడగలిగితే, కుమారులు స్వాస్థ్యమని, గర్భఫలం కుమార్తెలు బహుమానమని బైబిల్ గ్రంథంలో ఈ చక్కని మాట మనం చూస్తూ ఉంటున్నాం. నేటి ప్రపంచంలో, సమాజంలో మనము చూడగలిగితే ఏది గొప్ప, ఎవరు గొప్ప, ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ అనే ఆ తారతమ్యత అనేది మనకి లోకంలో, సమాజంలో కనిపిస్తూ ఎక్కువగా ఉందన్నమాట. ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకు ఆ విధంగా లోకములో ఆ విధంగా మనకు కనబడుతుందంటే, లోకములో వ్యత్యాసం ఉన్నాయి, లోకములో లోటుపాట్లు, లోపాలు ఉన్నాయి. ఈ లోకములో దేవుడు మనుష్యుని కలుగు చేసినప్పుడు స్త్రీని గాను పురుషుని గాను దేవుడు కలుగు చేసి, మీరు విస్తరించి, మీరు ఫలించండి, మీరు భూమిని నింపండి, అభివృద్ధిపరచండి అని చెప్పి ఏదైనా తోటలో ఉన్న ఆది మానవులకు దేవుడు ఆ విధంగా ఆయన అనుగ్రహించి సహాయము చేశాడు. ఆయన ఆ మాటను ప్రభు ఆ విధంగా చక్కగా ఆయన చెప్పగలిగి ఉన్నాడు. అనగా అర్థం ఏంటంటే, ఆది మానవుడు ఆ విధంగా ఈ లోకములో దేవుని చేత కలుగు చేయబడిన తర్వాత ఆ మనుషుడు దేవుని కొరకు ఫలించాలని, అభివృద్ధి పొందాలని, విస్తరించి ఫలింపు చేసే విధంగా దేవుడే అలనాడు మనుషునికి ఆశీర్వాదపు వచనాన్ని ఆయన పలికి, ఈ విధంగా జీవించండి, ఈ విధంగా ఉండండి, మంచి చెడ్డలు తెలివినిచ్చే ఆ వివేకం, ఆ మనస్సు, ఆ ఆలోచనలో దేవాది దేవుడు మానవాళి జీవితంలో ఆయన అన్ని కూడా కలుగు చేశాడు. అయితే బైబిల్ గ్రంథంలో మన వాక్యంలో చూడగలిగితే ఈ లోకంలో ప్రతి బిడ్డ కూడా కుటుంబ వ్యవస్థగా మార్చబడిన తర్వాత ఆ కుటుంబంలో అనేక మంది పెద్దవారు అడిగే మాట ఏంటంటే, ఏమైనా విశేషం ఉందా అని మాట్లాడుతూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన దంపతులకు అనేక మంది వేసే ప్రశ్న ఇదే, ఏదైనా విశేషం ఉందా, ఏమైనా మాకు బహుమానం ఇస్తున్నావా అని చెప్పి పెద్దలు అలనాడు అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆ విధంగా లోకంలో అడిగేవారు పరిపాటి సహజమే, సమంజసమే. ఆ విధంగా లోకంలో అడిగేవారు ఉన్నారు. వాళ్ళు కాస్త ఫలించి అభివృద్ధి పరచబడితే ఒక బాబు కానీ ఒక పాప కానీ జన్మించినట్లయితే వాళ్ళు అనుకునే మాట ఏంటంటే, చాలా సంతోషం, మీరు ఫలించారమ్మా, అయితే మీరు మాకు స్వాస్థ్యాన్ని బహుమానం ఇచ్చారమ్మా, మా కుటుంబానికి మీరు వారసుని ఇచ్చారమ్మా అని చెప్పి ఆ విధంగా చాలామంది అనుకున్నటకు అవకాశం ఉంది. అయితే బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం చూడగలిగితే దేవాది దేవుడు దేవుని సన్నిధిలో ఒక శ్రేష్టమైన అద్భుతమైన మాటను ఆయన మాట్లాడి ఉంటున్నాడు. ఈ రోజున మనం ఈ వాక్యాన్ని చూడగలిగితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమని, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమని దేవుడు చెప్పుటలో ఉన్న ఏమండి ఆ పరమార్థం ఏంటి అని మనం చూడగలిగితే, ఈ రోజున లోకములో ఆడ మగ అనే వ్యత్యాసం అనేది మనకు కనబడుతూ ఉంది. ఆడవాళ్ళు తక్కువని, మగవారు ఎక్కువని, ఆడబిడ్డ అయితే మరొక రకంగా, మగబిడ్డ అయితే మరొక రకంగా ఈ సమాజంలో అక్కడక్కడ కూడా దుర్వార్తలు, అక్కడక్కడ కొన్ని ఏమని అనాలోచితమైన కార్యాలు, కార్యక్రమాలు ఈ లోకంలో జరుగుతూ ఉంటున్నాయి. ఒకవేళ ఆడబిడ్డ అయితే ఆ గర్భములోనే తల్లిదండ్రులు తుంచివేస్తూ ఉంటున్నారు. ఒకవేళ మగబిడ్డ అయితే మా వారసత్వం పెరుగుతుంది కాబట్టి మాకు చాలా సంతోషం, మంచిదండి అని చెప్పగలిగిన వారు కూడా ఈ లోకంలో ఆ విధంగా మనకు కనబడుతూ ఉంటున్నారు. అయితే ఈ రోజున దేవుని వాక్యం అంటున్న మాట ఏంటంటే, మనం ఒక చెట్టును నాటినప్పుడు ఆ చెట్టు ఫలించినట్లయితే ఎంతో సంతోషిస్తాం.
ఆ చెట్టు ఫలించకపోతే ఎంతో మనం బాధపడుతూ ఉంటాం. అది ఫలిస్తే అది ఏ ఫలమైనా కానివ్వండి, అది చిన్నదైనా కానివ్వండి, పెద్దదైనా కానివ్వండి, మంచిదైనా కానివ్వండి, చెడ్డదైనా కానివ్వండి, మనము చూసి మనం వాటిని సంతోషించి ఆనందిస్తాం. ఏదో ఒక ఫలం పండింది అని ఆ విధంగా మనం అనుకుంటూ ఉంటున్నాం. ఈ రోజున ఈ యొక్క సమాజంలో ఏమండి, ఆడ మగాని తేడాతో బాధపడుతున్న వారు కొందరైతే, ఈ లోకంలో అనేక మంది ప్రజలు, కొంతమంది వ్యక్తులు సంతానము లేక, బిడ్డలు లేక, బిడ్డల కోసం ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో మందులు మాకులు, ఎంతో వైద్యాన్ని తీసుకోనగలిగిన వ్యక్తులు ఈ ప్రపంచంలో అనేక మంది స్త్రీలు, పురుషులు, యవ్వన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, పెళ్ళైన వారు చాలామంది ఆ విధంగా ఉంటున్నారు. అయితే వాళ్ళు అనుకునేది ఏంటంటే, మా కడుపున ఒక ఆడబిడ్డ పుట్టినే చాలు, ఒక మగబిడ్డ పుట్టినే చాలు, మాకు చాలా సంతోషం, మేము చక్కగా ఆనందంగా సంతోషంగా ఉంటామని చెప్పి ఆ విధంగా చాలామంది ఆడో మగో స్వీకరించేవారు ఆ విధంగా ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథములో మనము చూడగలిగితే దేవుడు ఎప్పుడు కూడా ఏమండి, ఈ యొక్క లింగ భేదాన్ని దేవుడు ఎప్పుడు చూడటం లేదు. ఆడని మగని, ఎక్కువని తక్కువని దేవుడు ఎప్పుడు కూడా ఆ విధంగా ఆయన మాట్లాడలేదు. ఆయన మాట్లాడే మాట ఒకే ఒక మాట. ఆయన మాట్లాడే మాట ఒకే ఒక మాట. ఆ మాట ఏంటంటే, మనము మనుషులం, మానవులము, మానవ జాతి అనే ఆ మాటను దేవుడు అనేకమైన చోట్ల ఆ విధంగా ప్రస్తావిస్తూ వస్తాడు. మనందరము మనుషులం, మనం కూడా మానవ జాతి. ఈ మానవ జాతిలో ఈ మనుషుడు, ఈ మానవుడు ఈ లోకములో జీవిస్తూ ఉంటున్నప్పుడు దేవుడు కనికరించి కుమార్తెను ఇచ్చినట్లయితే అనేక మంది అనుకుంటున్న మాట ఏంటంటే, అది బహుమానము, అది బహుమానము అని బైబిల్ గ్రంథం ఆ విధంగా నొక్కి ఒక్కాణిస్తూ ఉంది. బైబిల్ స్పష్టంగా ఆ విధంగా చెబుతూ మాట్లాడుతూ ఉంది. అయితే ఈ రోజున ఈ యొక్క బహుమానం అనేది మనము ఏమండి ఈ లోకములో కలిగి ఉన్నప్పుడు దానికి ఎటువంటి భద్రత, ఎటువంటి క్షేమము మనము ఈ లోకములో కలిగించాలనేది మనం ఈ రోజున మనము జాగ్రత్తగా మనం ఈ దినం ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఒక వ్యక్తి ఆటల పోటీ కానీ, ఏమండి పాటల పోటీ కానీ, మరి ఏదైనా పోటీలో ఆ వ్యక్తి పాల్గొని విజయాన్ని సాధించినప్పుడు ఆ వ్యక్తులు ఆ ప్రతిభను మెచ్చి ఏమండి ఆ యొక్క విజయాన్ని వాళ్ళు మెచ్చుకొని వారు చేసే పని ఏమిటంటే ఒక మెమెంటో, ఒక బహుమానాన్ని, ఒక ఏమండి ఏదో ఒక వస్తువును, ఒక సామగ్రిని తన విజయాన్ని పొందినందుకు ఆ విధంగా చాలామంది ఇస్తూ ఉంటారు. అది చూసుకున్నప్పుడు అది పొందుకున్నప్పుడు, అది తీసుకున్నప్పుడు, అది వాళ్ళ చేతికి వచ్చినప్పుడు చాలామంది ఎంత సంతోషిస్తారో, ఎంత ఆనందిస్తారో. ఇది నా ప్రతిభకు ఇది ఒక నిదర్శనం, నేను సాధించిన పథకం, నేను సాధించిన బహుమానం అని చెప్పి ఆ విధంగా ప్రతి వారు కూడా దాన్ని చూసుకుంటూ ఆ విధంగా మురిచిపోయిన వారు చాలామంది ఈ రోజున లోకంలో ఆ విధంగా ఉంటున్నారు. అది మనకి స్పష్టంగా తెలిసిన మనం ఈ రోజున గమనించి మనం ఈ దినమున ఆలోచన చేయగలగాలి. అయితే బైబిల్ గ్రంథములో మన వాక్యములో చూడగలిగితే బహుమానాన్ని ఎవరు కూడా విడిచిపెట్టనే విడిచిపెట్టరు. దాన్ని చాలామంది జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారనమాట. అనగా అర్థం ఏంటంటే, బహుమానం పొందుకున్న వ్యక్తి ఆ పొందుకున్న బహుమానాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు, జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. తన కళ్ళ ముందు రాత్రి పగలు అది కనిపించే విధంగా, తన ప్రతిభను కనుపరిచే విధంగా అనేక మంది దాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఆ విజయం జ్ఞాపకం వచ్చే విధంగా ఆ విధంగా చూసుకుంటూ ఉంటున్నారు. అయ్యలారా, అమ్మలారా, ఈరోజు ఒక మాట నేను అడుగుతున్నాను. మీ కుటుంబంలో పుట్టే ఆడబిడ్డకు ఈ స్థానం ఉందా? ఈ జాగ్రత్త ఉందా? ఈ బహుమానం ఈ విధంగా కాపాడుకున్నవారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి మనం ఈ దినమున ఏమండి, మనం ఈ దినము జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. బహుమానం ఏమండి, స్వాస్థ్యమని, ఈ బహుమానం అనే ఈ బిడ్డల్ని ప్రతి తల్లి తండ్రి కూడా ఈ లోకంలో జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. ఒక వ్యక్తి ఏమండి ఆ బిడ్డకు జన్మనిస్తాడు. అయితే ఆ జన్మనిచ్చిన తరువాత, ఆ బిడ్డను కనిన తర్వాత ఆ బిడ్డను ప్రతి తల్లి తండ్రి కూడా కంటికి రెప్పవలే కాపాడుకొని ఆ వ్యక్తిని జాగ్రత్తగా చూసుకోవాలి. భద్రత లేకపోతే, క్షేమం లేకపోతే, జాగ్రత్త వహించకపోతే కుటుంబ వ్యవస్థలో బిడ్డల యొక్క భవిష్యత్తు పాడైపోయే ప్రమాదం ఉంది. బిడ్డలు నాశనానికి జోగిపోయే ప్రమాదం ఉంది. నేటి సమాజంలో అనేక మంది యవ్వనస్తులు, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చాలామంది జీవితంలో పాడైపోతూ ఉంటున్నారు. భయభక్తులు లేక, శ్రద్ధ లేక, ఆసక్తి లేక, లోబడకి విధేయక ఈరోజు అనేక మంది ప్రజలు జీవితంలో చాలామంది ఆ విధంగా ఏమండి పాడైపోయి చెడి పడి పతనమైపోతున్న వారు లోకంలో చాలామంది ఉన్నారు. ఈరోజు మనము ఆ విధంగా ఉండకూడదని దేవుడు ఈ మంచి మాటల చేత మనల్ని ప్రభు హెచ్చరిస్తూ ఉంటున్నాడు, మనతో ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ బహుమానాన్ని జాగ్రత్తగా చూసుకోవటమే కాదు, ఆ పొందుకున్న వ్యక్తి ఏమండి ఆ విజయాన్ని సాధించిన తర్వాత ఆ వచ్చిన ఆ బహుమానాన్ని ఏం చేస్తాడంటే, ఎవరు ముట్టకుండా, ఎవరు అంటకుండా, ఎవరు తాకకుండా అది పట్టుకుంటే పడిపోతుందేమో, అది పగిలిపోతుందేమో అని చెప్పి ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఉన్నతమైన స్థలములో ఆ బహుమానాన్ని పెట్టే ప్రయత్నాన్ని చేస్తాడు. ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా ఆడబిడ్డ ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి. ప్రతి తల్లి కూడా ఆ బిడ్డను ఆ విధంగా ఉన్నతమైన స్థానంలో పెట్టగలగాలి. ఏ కుటుంబంలో అయితే ఆడబిడ్డకు ప్రథమ స్థానం ఉంటుందో, ఉన్నతమైన స్థానం ఉంటుందో, మంచి స్థానం ఉంటుందో, చక్కగా ఆ కుటుంబపు వ్యవస్థ యొక్క విలువలు కూడా సమాజంలో ఈరోజు పెరగడానికి ఈరోజు అవకాశం ఉందని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. అందుకనే బైబిల్ గ్రంథములో మనం ఇంకా ఎన్నో మాటలు మనము చూడగలిగితే ఈ విధంగా కుటుంబపు వ్యవస్థ గురించి యేసయ్య ఎన్నో ఎన్నో మాటలు ఆయన మాట్లాడి ఉన్నాడు. కనుక ఒక వ్యక్తి ఎప్పుడు కూడా బహుమానాన్ని ఏం చేయాలంటే ఒక వ్యక్తి జాగ్రత్తగా చూసుకోవాలి, బహుమానాన్ని గౌరవంగా భావించాలి. ఆ విధంగా చూసుకొని భావించినట్లయితే నిజంగా ఈ రోజున ఆ బిడ్డల యొక్క విలువలు సమాజంలో పెరగడానికి ఈరోజు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఏమండి, అందుకని అన్ని రంగాల్లో కూడా ఏమండి మనకు స్త్రీలు కనబడుతూ ఉంటున్నారు. ఆయా రంగాల్లో, ఆయా స్థలాల్లో, ఆయా ప్రదేశాల్లో ఏమండి పైకి ఎగిరే విమానములో కూడా ఏమండి అంతరిక్షములో కూడా ఏమండి అనేకమైన చోట్ల ఈ భూ ప్రపంచంలో అన్ని వ్యవస్థల్లో కూడా స్త్రీ పాత్ర చాలా ఉంది. స్త్రీ పాత్ర చాలా గొప్పది, స్త్రీ పాత్ర చాలా మంచిది. ఈ రోజున ఒక వ్యక్తి దేవుని కొరకు ఈ మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక బైబిల్ గ్రంథం అంటున్న మాట ఏంటంటే, బహుమానము మనం పొందుకున్నాము, అది గౌరవము, ఆ తర్వాత జాగ్రత్తగా చూసుకోవాలి. మూడవది ఉన్నతమైన స్థలములో మనం పెట్టాలి. మనం ఇంకా చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యెషయాలో ఒక మాట ఉంది. ఆ మాట ఏంటంటే, దిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటించబడుతుందని చెప్పి 62వ అధ్యాయము 10వ వచన భాగం మనం చూడగలిగితే యెషయాలో ఈ మాట మనకు కనబడుతుంది. అనగా ఈ మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఈ బహుమానం ఎప్పుడు కూడా శాశ్వత బహుమానంగా ఒక వ్యక్తి పరిగణించాలి అని బైబిల్ గ్రంథం యెషయా గ్రంథం 62:10 వచ్చిన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే ఆ బహుమానము ఎదుగు రక్షణ యొద్దకు వచ్చి ఉన్నది అని చెప్పి ఆ విధంగా అని చెబుతూ ఉంటున్నాడు. ఏమండి, ఈ యొక్క శాశ్వతమైన బహుమానం ఈ లోకములో ఎవరు, ఏది, ఎక్కడ, ఏంటి అని మనం చూడగలిగితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచన భాగంలో ఒక మాట ఉంది. మనకు కుమారుడు అనుగ్రహింపబడ్డాడు, ఆయన ఈ లోకానికి వచ్చాడు అని బైబిల్ గ్రంథములో ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క స్వాచ్ఛమైన బహుమానం, ఈ స్థిరమైన బహుమానం, ఈ నికరమైన బహుమానం ఎవరు, ఏది అని మనం చూడగలిగితే, మానవాళిని దేవుడు ప్రేమించి ఈ మానవ జాతికి దేవాది దేవుడు అనుగ్రహించే ఒక పెద్ద బహుమానమే, స్వాస్థ్యమే ఏమండి క్రీస్తు అనబడే ఆ రక్షణ ఏమండి, ఆ రక్షకుడు, ఆ విమోచకుడు మానవాళి కొరకు ఒక బహుమానంగా ఆయన ఈ లోకానికి వచ్చారు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. దావీదు ఒక చక్కని మాట అంటాడు. ఆయన మాట్లాడే మాట అంటే, యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములుగా ఉన్నవో, ఎంత అందంగా ఉన్నవో, సుందరంగా ఉన్నవో అని చెప్పి ఒక దగ్గర ఆ విధంగా ఆ దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకని యోహాను 14వ అధ్యాయము 2వ వచన భాగములో మనము చూడగలిగితే, దేవుడు మానవాళికి ఇవ్వగలిగే ఆ మంచి ఏమండి ఆ స్వాస్థ్యాన్ని గురించి మనకి బైబిల్ గ్రంథములో కనబడుతూ ఉందన్నమాట. 14:2లో మన వాక్యాన్ని చూడగలిగితే, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను ఉండే స్థలములో మీరు కూడా ఉండే విధంగా నేను మరలా వస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఆయన ప్రామిస్ చేస్తూ ఉంటున్నాడు. ఆయన మనకి ఏమండి ఒక అభయాన్ని ప్రభు మన కొరకు ఆయన ఈ లోకములో ఇస్తూ ఉంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే దయతో మనం గమనించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. ఈ మానవ జీవితమే ఇది ఒక పెద్ద మిస్టరీ, ఇది పెద్ద చరిత్ర, దీనికి అంతం అనేది లేనే లేదండి. ఈ మనుషుని యొక్క జీవితం ఎంత విచిత్రంగా ఉంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. దేవుడు ఎందుకు పుట్టించాడో, ఎందుకు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామో, పుట్టుక, చావు, జననం, మరణం, కష్టము, సుఖము, దుఃఖము, బాధ, ఇబ్బంది, ఇవన్నీ ఎందుకు ఉన్నాయి అని మనం ఆలోచన చేసినట్లయితే ఇవన్నీ మన జీవితానికి ఒక విడ్డూరంగా, ఒక వింతగా, ఒక ఆశ్చర్యంగా మన జీవితంలో ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అయితే బైబిల్ గ్రంథములో మనము లేఖన భాగాన్ని చూడగలిగితే యోహాను సువార్త 14:2లో ఒక మంచి నివాసాన్ని గురించి ప్రభులు వారు ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక మంచి నివాసం, ఒక మంచి షెల్టర్, ఒక మంచి నివాసం గురించి ఆయన మాట్లాడుతూ అంటున్న మాట ఏంటంటే, నా తండ్రి ఎంట మీకు నివాసాలు ఉన్నాయి, ఆ నివాసం శాశ్వతం, ఆ నివాసం స్థిరం, అది ఆ చేతి పని కాకుండా, అది చేతి సహాయం లేకుండా దేవుడు ఒక మనుషుని కొరకు కట్టుచున్న ఒక గొప్ప అద్భుతమైన నిర్మాణం అని ఈరోజు బైబిల్ గ్రంథంలో ఆ మాట మనం యోహాను 14:2లో ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక మాటలో చెప్పాలంటే మనము జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యొక్క నివాసాలు అంత రమ్యమైనవి ఎందుకు అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన నివాసములో పాపము లేదు, పరిశుద్ధతే ఉంది.
ఆయన నివాసములో కక్ష లేదు, ఆయన నివాసములో ప్రేమతత్వమే ఉంది. ఆయన నివాసములో ఎప్పుడు కూడా శాపము లేదు, ఆశీర్వాదమే ఉంది. ఆయన నివాసములో కల్మషము లేదు, ఎప్పుడు కూడా నిష్కల్మషమైన జీవితం మాత్రమే ఆయన దగ్గర ఉంది. వాక్యం అంటున్న మాట ఏంటంటే అది పరిశుద్ధమైన స్థలమని, అందులో ఆకలి, దప్పుకులు, వ్యాధి, బాధ, శోధన, కష్టం లేదని ఆ ప్రకటన గ్రంథములో మనము చూడగలిగితే, నిత్య నివాసం అనబడి ఆ పరలోకపు పట్టణాల గురించి భక్తుడైన యోహాను భక్తుడు ఆ విధంగా స్పష్టంగా యెహోవా యొక్క నివాసాన్ని గురించి ఎంత అద్భుతంగా దేవుడు మాట్లాడుచున్నాడో ఒక్కసారి మనం ఈ దినముని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మానవుడు జన్మించినప్పుడు తన నివాసము ఎక్కడ అని మనము చూడగలిగితే, తల్లి గర్భములో 9 మాసములు అణిగి వణిగి ఏమండి అణిగి మణిగి తల్లి యొక్క గర్భములో ఆ వ్యక్తి ఏమండి నివాసాన్ని ఏర్పాటు చేసుకొని 9 మాసములు నివాసాన్ని తల్లి గర్భములో నివాసంగా ఏర్పాటు కలిగి ఉంటాడు. ఈ 9 మాసములు నిండిన తర్వాత ఆ తదుపరి చేసిన పనేమిటమండి, ఆ బిడ్డ ఆడ కానివ్వండి, ఆ బిడ్డ మగ కానివ్వండి, తల్లి గర్భాన్ని విడిచి యొక్క ఏమండి ఈ ప్రపంచానికి వచ్చే విషయంలో ఆ బిడ్డ ఎంత తహతహలాడుతుందో, ఎంత తన్మయం చెందుతుందో, ఎంత ఏమండి ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పి నవమాసాలు నిండిపోయిన తర్వాత ఆ బిడ్డ ఏమండి ఈ బాహ్య ప్రపంచానికి వచ్చి ఈ ప్రపంచంలో జీవిస్తూ ఉంటారు. ఈ ప్రపంచానికి వచ్చిన తర్వాత వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఈ లోకంలో జీవించినప్పుడు అదా, అందుకే దావీదు అంటాడు ఏమండి, ఈ లోకంలో ఈ మానవుడు జీవిస్తూ ఉంటున్నప్పుడు తన ఆయుస్సు 70-80 ఏండ్లు, అధిక బలం ఉంటే 80 ఏళ్ళు అని చెప్పి ఆ విధంగా ఆయుస్సు గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవాది దేవుడు దేవుని యొక్క సన్నిధిలో వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఈ మనుషుడు పుట్టి పెరిగి పెద్దవాడై వివాహం చేసుకొని ఏమండి సంతానం కలిగి ఇవన్నీ కూడా జీవితంలో ఈ దశలు అన్నీ కూడా దాటుకుంటూ వచ్చినప్పుడు ఆ మనిషి యొక్క జీవితంలో ఆయుష్కాల పరిమితి ఎంత, ఒక లిమిట్, ఒక వ్యవధి, ఒక హద్దు ఏంటంటే 70-80 ఏండ్లు అని ఆయుస్సు ఆ 70 ఏండ్లు, అధిక బలం ఉంటే 80 ఏండ్లు అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ 70-80 ఏండ్లు తర్వాత ఆ మనుషుడు ఏమండి దేనికి దగ్గరగా ఉంటాడంటే మరణానికి దగ్గరగా ఉంటాడు, శ్రమకు దగ్గరగా ఉంటాడు, కష్టాలకు దగ్గరగా ఉంటాడు. కంటి చూపు తగ్గిపోతుంది, వినికిడి తగ్గిపోతుంది, ఆలోచించే విధానములో మార్పు ఉంటుంది, నడకలో మార్పు, జీవితంలో మార్పు. ఈ మార్పులు అన్నీ కూడా మనుషుడు ఆ విధంగా కలిగి ఈ లోకములో జీవిస్తూ ఉంటాడు. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే 70-80 ఏళ్ళు తర్వాత ఏదో ఒక దినమున, ఏదో ఒక రోజున అనుకొనని గడియలో మరణము అనేది తన జీవితంలో ప్రవేశించినప్పుడు ఈ మరణమే మరొక నివాసానికి మనుషుణ్ణి యోగ్యునుగా చేయగలుగుతుంది.
యోగ్యునిగా చేయగలుగుతుంది. ఆ యోగ్యత కలిగే ఆ స్థలం ఏదంటే మనము వెళ్ళబోయే, మనకి ప్రభు ఇవ్వబోయే యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచన భాగంలో చెప్పబడిన ప్రకారంగా అనిత్య నివాసమైన పరలోకానికి ఒక వ్యక్తి ఈ లోకంలో జీవించిన తర్వాత, తల్లి గర్భంలో 9 మాసాల జీవితాన్ని ముగించిన తర్వాత ఈ లోకానికి వస్తాడు. ఈ లోకంలో 70-80 ఏండ్లు ముగించిన తర్వాత ఏదో ఒక రోజు ఎక్కడో ఒక దగ్గర ఈ మనుషుడు జీవితాన్ని ముగించాలి, జీవిత తనువును చాలించాలి. ఆ చాలించిన తర్వాతే ఈ మనుషుని ఆత్మ ప్రసంగి 12:9 ప్రకారంగా మన్నైన ఈ శరీరం మట్టికి మట్టయిపోతుంది. ఆత్మ దాన్ని దయచేసిన ఆ దేవుని దగ్గరికి, ఆ పరమాత్మను కలుసుకొని ఆ ప్రక్రియలో ఈ యొక్క జీవాత్మ అనేది ఆ పరమాత్మను దగ్గరికి వెళ్ళిపోవాలి. కనుక ఏమండి, ఈ రెంటికి మధ్యలో అనుసంధానం కలిగించేది, సంబంధాన్ని కలిగించేది మరణము అని వాక్యము సెలవిస్తుంది. మరణమనే వాక్యము సెలవిస్తుంది. ఈ మరణం లేకపోతే ఒక మనుషునికి తన జీవితంలో ప్రవేశం లేదు. కనుక ఈ దేహాన్ని విడిచిపెట్టి దేహంలో ఉన్న ఏమంటే రక్తమాంసమును పరలోకాన్ని సొంతం చేసుకోలేవు కనుక మనుషులు ఈ లోకంలో జీవించిన తర్వాత రక్తమాంసములు విడిచిపెట్టి మరణము అనబడే ఆ మంచి ప్రక్రియలో మనుషుడు పరలోకాన్ని ప్రవేశించాలి, మోక్షాన్ని ప్రవేశించాలి. ఆ ప్రవేశము కొరకు ఈ లోకములో మనుషుడు తల్లి గర్భములో 9 మాసాలు ఉంటున్నాడు. భూ ప్రపంచంలో 70-80 ఏండ్లు ఉంటున్నాడు. ఆ తదుపరి జీవితాన్ని చాలించిన తరువాత ఆ స్థలానికి వెళ్ళాలి. ఆ స్థలానికి వెళ్ళాలంటే యెషయా గ్రంథము 9:6 ప్రకారంగా, యెషయా గ్రంథం 62:10 ప్రకారంగా నిత్య నివాసమైన ఆ స్థలానికి వెళ్ళాలంటే రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు. ఒక వ్యక్తి ఆయనలో విశ్వాసం ఉంచినట్లయితే, ఉంచగలిగితే, ఆ విశ్వాసము ద్వారా ఒక వ్యక్తి పాపి పరిశుద్ధునిగా మార్చబడి తన రక్తములో పాపము క్షమించబడిన తదుపరి ఆ మనుషుడు అప్పుడు మాత్రమే పరలోకానికి వెళ్ళగలుగుతాడు. కనుక అప్పుడు మాత్రమే ఆ మోక్షాన్ని ఆ మనుషుడు సంపాదించుకునే మార్గం ఉంది. అందుకని వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆయన నివాసములు రమ్యమైనవే. మన నివాసములో దుఃఖం ఉంది, వ్యాధి ఉంది, కలవరం ఉంది, బాధ ఉంది, రోగం ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి, కడగండ్లు ఉన్నాయి, అన్నీ శ్రమలే, శ్రమలే, శ్రమలే. ఈ యొక్క జీవితాన్ని ముగించిన తర్వాత ఒక వ్యక్తి ఆ రాజ్యానికి వెళ్ళాలంటే యేసయ్యను నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. ఈ మాటలు ప్రభు దీవించును గాక.